Hi friends, good evening. So నిన్న ఫెడ్ ఎఫెక్ట్ బాగానే మార్కెట్ మీద పడింది. మనం నిఫ్టీ వన్ డే చార్ట్ తీసుకుంటే 25,637 ఆల్ టైమ్ హైకి వెళ్ళింది మార్కెట్. అక్కడి నుంచి క్లోజ్ అయింది 25,445 దగ్గర. సో రేపటి నిఫ్టీ ప్రిడిక్షన్ ఎలా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. ఈరోజు 5 మినిట్స్ క్యాండిల్లోకి వెళ్తే 5 మినిట్స్ క్యాండిల్లో ఈరోజు హై 25,611, అక్కడి నుంచి 200 పాయింట్స్ 25,388లో వచ్చింది. ఆల్మోస్ట్ 200 పాయింట్స్ డౌన్ఫాల్ అయింది. తర్వాత ఇక్కడ సపోర్ట్ తీసుకొని కొంచెం అప్సైడ్ మూమెంట్ ఇచ్చింది. ఇక్కడ రెసిస్టెన్స్ వచ్చి 25,455, 25,455 రెసిస్టెన్స్ కాబట్టి సో రేపు మనం 25,500 పైన సస్టైన్ అయితే 25,500 call option will be very good for Nifty. And in case this level 25,400, 25,400 level break అయితే 25,400 లెవెల్ కనుక బ్రేక్ అయిందంటే నిఫ్టీ నెక్స్ట్ మంచి డౌన్ఫాల్ రావచ్చు. We go for 25,500 put option will be very good. రేపు బోత్ సైడ్స్ మూమెంట్ రావచ్చు. ఈరోజు బాగా స్టాక్స్ కరెక్షన్ అయినాయి కాబట్టి రేపు కొంచెం అప్ సైడ్ మూమెంట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. So be careful, market can move both sides. And Nifty bank నిఫ్టీకి వెళ్తే బ్యాంక్ నిఫ్టీ ఒక ఛానల్లో లాస్ట్ 1 2 3 4 5 6 7 8 9 9 సెషన్స్ ఒకటే ఛానల్లో మూవ్ అవుతా ఉన్నింది. సో ఈరోజు ఛానల్ బ్రేక్అవుట్ ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చి 53,337 లెవెల్కి హైకి వెళ్ళింది. సో లాస్ట్ టైం కూడా ఇక్కడ ఎప్పుడు సో July 4th కూడా ఆల్ టైమ్ హైకి వెళ్ళింది market. Bank Nifty 53,400. So 53,400 is the big resistance for the Bank Nifty. In case tomorrow ఈ లెవెల్ కనుక, ఈ రెసిస్టెన్స్ లెవెల్ కనుక 53,173 లెవెల్ బ్రేక్ అయితే next 54,720. So next resistance 54,700. What will do for tomorrow? Bank Nifty in case this level 52,900 level, 52,900 level break అయితే we go for 52,900 level కనుక బ్రేక్ అయితే we go for sell. So 52,900 put option will be very good for downside. So అక్కడ నుంచి ఫాల్ వచ్చిందంటే మనకి ఎంతవరకు వెళ్ళొచ్చు అంటే this is the next support level 52,580, 52,580 వరకు మనకి డౌన్ఫాల్ రావచ్చు. సో 400 పాయింట్స్ డౌన్ మూమెంట్ ఉంటుంది. So our target will be 52,550. So this is our target level 52,550 వరకు కూడా డౌన్ఫాల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. So tomorrow this is the down side moment. And up side moment తీసుకున్నామంటే this level 53,350 level. So 53,100 నుంచి ఇన్ కేస్ మార్కెట్ ఇక్కడ కనుక ఓపెన్ అయితే gap up open 53,200, 53,200 above sustain అయితే we go for call. 53,200 above కనుక సస్టైన్ అయితే we go for call option. 53,000. See current market price. Okay, our SL will be 30 points below. So wait for the moment. 53,200 దగ్గర కంటిన్యూగా 15 మినిట్స్ సస్టైన్ అయ్యి తర్వాత అప్ సైడ్ మూమెంట్ ఇస్తే వెంటనే బై చేయండి call option. So our targets will be 53,200, 53,400. Next level so next level will be 53,600 upside moment మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Bank Nifty is very bullish, so ready for buy above 53,200 level. That's all for the day. Nifty, Bank Nifty. So be careful traders. Thank you. Thank you for watching.